రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం మేడికుంట గ్రామం, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాం. ఈ రైతు నా దగ్గర tata కంపెనీ తొంభై నాలుగు నలభై ఐదు అనే విత్తనం తీసుకొని వేయడం జరిగింది. రెండు ప్యాకెట్లు తీసుకొని ఒక ఎకరానికి వేశాడు. ఇది పంట ఎలా ఉందా అనేది రైతు అనుభవం ద్వారా తెలుసుకుందాం. మీ పేరేంటి బ్రదర్?
నా పేరు నా పేరు పొదెం భద్రయ్య, సన్నాప్ ముత్తయ్య. మాది మేడికుంట గ్రామం. నేను ఈ విత్తనం వేయడం జరిగింది. కాకపోతే బాగానే వచ్చింది, కానీ ఒక తడి తప్పడం వల్ల కొంచెం సైజ్ అనేది తగ్గడం జరిగింది. కాబట్టి తడి ఎక్కువ ఉంటే బాగానే వస్తుంది విత్తనం
ఈ అంతా నిండుగా వచ్చినట్టు మంచిగా అనిపిస్తుందా మీకు?
అని.
అంటే కంకులు గింజలు కూడా మంచిగా లావు ఉన్నాయి కదా.
బాగానే ఉంది. తడి తడి తడిన కాడ బాగానే ఉంది. కొంచెం తడి తగ్గిన కాడ కొంచెం తక్కువ అవటం జరిగింది.
ఓకే ఓకే ఇది వేరే రైతు సోదరులు వేసుకోవచ్చుగా ఈ విత్తనాన్ని?
వేసుకోవచ్చు వేసుకోవచ్చు, మంచిగా దిగుబడి వస్తుంది.
మీకు అంటే ఇది పంట ఎన్ని రోజుల వయసు ఉంది ఇప్పుడు?
ఇప్పుడైతే రెండు నెలలు దాటి మూడు ఇరవై మూడు పడుతుంది, మూడు నాలుగు నెలలు.
ఎండిపోతుంది కదా, మూడు నాలుగు నెలలు, దగ్గర దగ్గర నాలుగు నెలలు అంటే నూట ఇరవై రోజులే దీని పంట కాలం. నాకు తెలిసి ఇప్పుడు నూట పది నూట ఇరవై రోజుల మధ్యలో ఉంటుంది.
అంతే అంతే.
ఇదైతే మంచిగానే అనిపించిందిగా మీకు విత్తనం.